అందరికీ జై భీమ్. నేను rajesh mahasena.
Gannavaram నుంచి నిన్న తమ్ముడు ఫోన్ చేసి వందలాది ఫోన్లు వస్తున్నాయి. అందులో తమ్ముడు ఫోన్ చేశాడు, అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. అన్నా గన్నవరం అంటే చాలా మంది అరే బాబు మీ గన్నవరం నియోజకవర్గం మాదని చెప్పావు అనుకున్నా, ఎక్కడికైనా వెళ్ళి గన్నవరం అంటే ఎక్కడరా అని అడిగేవారు ఫస్ట్. తర్వాత అమలాపురం పక్కన ఉంటది అదేనా అనేవారు. ఇప్పుడు నిన్ను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అమలాపురం ఎక్కడరా లేకపోతే ఇంకో ఊరు ఎక్కడరా అంటే గన్నవరం చుట్టుపక్కల అని తెలిసే స్థాయికి ఇప్పుడు దాకా గుర్తింపు లేని మా గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రం అంతా మాట్లాడుకునేలా చేసావన్నా నువ్వు. నిన్ను అభ్యర్థిగా ప్రకటిస్తేనే మా గన్నవరం నియోజకవర్గం మొత్తం టామ్ టామ్ అయిపోతుంది. ఇప్పుడు దాకా గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ వెనకాల సీట్లు నిద్రపోయేవారని ఎప్పుడు ఎవరు మాట్లాడేవారు కాదు. ఇప్పుడు నువ్వు కనుక మా ఎమ్మెల్యే అయితే ఇక్కడి నుంచి అసలు ఇక గన్నవరం గరం గరంగా వినిపిస్తా వినిపిస్తానే ఉంటది రాష్ట్రం అంతానే, మా నియోజకవర్గం పేరు మారు మోగుతూనే ఉంటది అన్నాడండి. నచ్చింది నాకు ఆ కామెంట్. తమ్ముడు శివ ఇంటి పేరు ఏదో కానీ చెప్పాడు, వెంకటేశ్వర హోటల్ పేరు చెప్పేసాను, నీ మీద కూడా టార్గెట్ చేసి చేయొచ్చు. టార్గెట్ చేసినా కానీ రాజేష్ ఉంటాడు నీకు అండగా. రాజేష్ వెనకాతలు ఎవరున్నారో తెలుసుగా, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. చూద్దాం ఎవరేం చేస్తారో చూద్దాం. అలాంటి ఫోన్లు ఎన్నో ఫోన్లు అంటే రావాలంటే తప్పకుండా మీరే రావాలి, మీరైతే ఉండాలి. చూద్దాం, దేవుడు రాతని ఎవరు మార్చలేరు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని ఎవరు కదపలేరు. అంటే జగన్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలకి కొంచెం తగ్గాల్సి వస్తుంది, కొంచెం ఆగి ఆచితూచి వెళ్ళాల్సి వస్తుంది. ఏమో పుసుక్కుమని అక్కడ అంతకుముందు కోనసీమ పేరుతో అల్లర్లు రేపాలని చూశాడు, అలా ఇప్పుడు రేపాలని చూస్తే గొడవలు ఎక్కువ టైం పడుతుంది, తప్పని అంటుకుంటే అంతే. జగన్ రెడ్డి ఇప్పుడు ఏదో గొడవలు పెట్టన్నా గెలాలని అనుకుంటున్నాడు. అతను కూడా చెప్దాం, జగన్ రెడ్డి మీద ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి, కోర్టు కూడా వెళ్తాం. నా మీద కేసులు కోర్టుకు వెళ్ళకపోతే అన్ని అరెస్ట్ వారెంట్ వచ్చేస్తుంది నా మీద. నేను కోర్టు సిస్టమ్ నేనేం ప్రశ్నించట్లే, అలాగే ఉండాలి సిస్టమ్ అంటే. ఎవడన్నా ఒకడు కోర్టు వాయిదా, కోర్టు మనమే నమ్మకంతో మరి ఓకే రా బెయిల్ ఎత్తున్నాను నీకు బయట ఉండు, నేను పిలిచినప్పుడు రా అని ఇస్తుంది బెయిల్. ఇచ్చినప్పుడు కోర్టు పిలిచినంటే మనం పర్యటకి వెళ్ళాలి, వెళ్ళకపోతే అరెస్ట్ చేయాలి, అదే న్యాయం. కానీ జగన్ రెడ్డి ఏంటంటే కోర్టుకి వెళ్ళడు, కోర్టుకు రమ్మంటే ట్రాఫిక్ జామ్ అయిపోతాడు, అదొక అదొక కారణం. మళ్ళీ శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి మనోడు, వెళ్ళకపోయినా అడిగేవాళ్ళు లేరు. అతను కష్టాలన్నీ మాలాంటి పేదోళ్ళకే కాదా? సరే నేను జోకేసానా? తొక్కాలని ట్రై చేశారు సార్, తొక్కాలని ట్రై చేస్తే జగన్కి ముళ్ళై గుచ్చుకుంటున్నావు కాలుకి. ఎలా ఉంది డైలాగ్? శుక్రియా శుక్రియా. అదండి పరిస్థితి. అందరూ జనం అందరూ ఏం కోరుకుంటున్నారో అదే జరుగుతుంది. అయితే జనాలు రెచ్చగొట్టాలి, మతాలని కులాలను రెచ్చగొట్టాలని జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నాడు, చాలా అంటే చాలా గట్టిగా. అలాంటి దుష్టుడితో మనం పోరాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ చెప్తానండి, రావణాసురుడు పది తలకాయలు, శ్రీరామచంద్రుడికి ఒకటే తలకాయ. శ్రీరామచంద్రుడు ఒక ఒక కామన్ మ్యాన్.
కానీ అలాంటి రాక్షసుని తలపడినప్పుడు ఎంత జాగ్రత్తగా, ఎంత ప్లానింగ్ తో విభీషణుడి దగ్గర నుంచి సలహాలు తీసుకుని, ఇక్కడ వానర సైన్యం సపోర్ట్ తీసుకుని ఎంత జాగ్రత్తగా ఒక ఒక గోడ కట్టినట్టు యుద్ధం చేసి ఆయన గెలిచాడో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అలాంటి రాక్షసులకి ఏమాత్రం తీసుకోడు. ఎందుకంటే అక్కడ ఆయనకి పది తలకాయలు ఉన్నాయి, ఇక్కడ జగన్కి పది తలకాయలు ఉన్నాయి. ఒక తలకాయ టీవీ నైన్, ఇంకో తలకాయ ఎన్టీవీ, ఇంకో తలకాయ సాక్షి టీవీ, మరో తలకాయ ఐప్యాక్ టీము, మరో తలకాయ అతని వెనకాతల ఉన్న లక్ష కోట్ల ఆస్తులు, మరో తలకాయ అతను ఇప్పుడు పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ వాళ్ళు ఎలా కాలితే అలా వాడుకుంటున్న పోలీసు వ్యవస్థ, మరో తలకాయ జ్యుడిషియరీ, మరో తలకాయ వాలంటీర్ వ్యవస్థ. అంటే ఆ పిల్లల్ని వాళ్ళకి వాళ్ళకే నష్టం చేస్తూ కూడా మీకు న్యాయం చేస్తానని చెప్పగలిగిన సమర్థుడు. అలాంటి పది తలల రాక్షసుడితో మనం ఫైట్ చేస్తున్నాం. చాలా ఆచితూచి వెళ్ళాలి, ఏది కంగారు లేదు, గెలిచేస్తున్నాం మనం. గెలుపు మందే. విజయం వరించేదాకా కొన్ని విషయాల్లో పెద్దల సలహా మేరకు ఎక్కడ నెగ్గాలో మాత్రమే కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలుసుకుంటూ ముందుకెళ్ళటమే ఇప్పుడు మన ముందున్న కింకర్తవ్యం. కాబట్టి ఎవరో ఆందోళన చెందొద్దు. మీ మనసులో ఏదైతే అనుకున్నారో అదే జరుగుతుంది. అందరూ కూడా ధైర్యంగా ధీమాగా ఉండండి. ఎందుకంటే మంచి ఆటుపోట్లు గురవుతుంది, బట్ గెలుస్తుంది. చెడుకు ఆటుపోట్లు ఉండవు, కానీ ఒక్క దెబ్బకు సమాధి అయిపోద్ది. మీరు అడుగు వెనక్కి వేస్తుంటే వేట కోసం వేచి చూస్తున్న సింహంలా అనిపిస్తుంది. పాప పాప నాగేశ్వరరావు అన్న సూపర్ అన్న, అన్నో తమ్ముడో తెలియదు కానీ అతను కూడా వదలు.